M news కు స్వాగతం. పిఠాపురం నియోజకవర్గంలో TDP పార్టీకి నూతనంగా ఎన్నికైన పట్టణ మండల అధ్యక్షులు, కార్యదర్శులు పార్టీ కోసం అంకితభావంతో పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతానికి కృషి చేయాలని తూర్పుగోదావరి జిల్లా BC MS chairman Pichetti Chandramouli, Telugu Desam party రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచించారు. పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పట్టణ మరియు మండల అధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. పిఠాపురం పట్టణం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బొజ్జా సతీష్, ప్రధాన కార్యదర్శులు కొర్రుపోలు శ్రీను, పిఠాపురం మండల అధ్యక్షుడిగా సకుమల్ల గంగాధర్ను, ప్రధాన కార్యదర్శిగా నెక్కల సత్యనారాయణను, గొల్లప్రోలు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా గుండ్ర సుబ్బారావు, ప్రధాన కార్యదర్శిగా సత్యనారాయణను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ చంద్రమౌళి నూతనంగా ఎన్నికైన పట్టణ అలాగే మండల అధ్యక్ష కార్యదర్శులను ఘనంగా సత్కరించారు.
రాష్ట్ర పార్టీ ఆదేశం మేరకు రావడం జరిగింది. మనందరూ కూడా బ్రహ్మాండంగా ఏకగ్రీవంగా రెండే పేర్లు చెప్పారు. బొత్స సతీష్ గారిని పట్టణ అధ్యక్షుడిగా, అలాగే ప్రధాన కార్యదర్శిగా కర్పూర శ్రీను గారిని ప్రధాన కార్యదర్శిగా అందరూ కూడా ఏకగ్రీవంగా చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. పార్టీ తరఫున శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే మన పార్టీకి ఒక గొప్ప మంచి సాంప్రదాయం ఉంది, క్రమశిక్షణ ఉంది. మరి ఈవేళ ఏకగ్రీవంగా వీరందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారని చెప్పేసి అందరూ కూడా నాకు చెప్పడం, ఏకగ్రీవంగా అనౌన్స్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్ని పార్టీకి పంపిస్తానని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.
డిసిసిఎంఎస్ చైర్మన్ గారు పిఠాపురం ఎలక్షన్ పరిశీలకులుగా రావడం జరిగింది. ఆయన సమక్షంలో పిఠాపురానికి సంబంధించిన 30 వార్డుల ప్రెసిడెంట్లు, యూనిట్ ఇన్ఛార్జీలు, టౌన్ పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా ఏకగ్రీవంగా ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ని, బీసీ కమ్యూనిటీ నుంచి ఓసీ కమ్యూనిటీ నుంచి బొజ్జా సతీష్ పిఠాపురం టౌన్ పార్టీ ప్రెసిడెంట్గా, బీసీ కమ్యూనిటీ నుంచి కొరుపోలు శ్రీను ప్రధాన కార్యదర్శిగా పిఠాపురం టౌన్కి నిర్ణయించడం జరిగింది. ఇదంతా కూడా ఏకగ్రీవంగా ఉంది. దీనికి కారణం పిఠాపురం టౌన్లో తెలుగుదేశం పార్టీ బలీయంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, యువ నాయకుడు నారా లోకేష్ నాయకత్వంలో బ్రహ్మాండంగా పార్టీకి విధేయతగా వెళ్తుందని చెప్పి తెలియజేస్తుంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.